జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి.
మీకు ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన వంటి ఎవరు కల్పించారు మీకు ఇంత చక్కటి అవకాశం?
శ్రీకర సువర్ణభూమి శ్రీరామ రక్ష ద్వారా మేము మా సంస్థ అధినేత శ్రీ మేకా శ్రీనివాసరావు గారు, ఈడీ మేడం గారు, మేనకా మేడం గారి ద్వారా మేము ఈ యాత్రను సాగించామండి. ఈ కాశీ యాత్ర అనేది చాలా బాగా జరిగిందండి. ఈ అరుణ్ కుమార్ ట్రావెల్స్ ద్వారా మేము యాత్ర చేయడం జరిగింది. ఈ అరుణ్ కుమార్ ట్రావెల్స్ అనేది మాకు చాలా దగ్గరుండి భోజన ఏర్పాట్లు కానీ, అలాగే యాత్రా స్థలాల్లో రూమ్స్ కానీ, అలాగే మాకు సకల సౌకర్యాలు, ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, ఈవినింగ్ టిఫిన్ కానీ అన్నీ మంచి బాగా చేసి మాకు టూర్ సహకరించారు. అలాగే మా సంస్థ అధినేత మేకా శ్రీనివాసరావు గారికి, ఈ అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
మా ట్రావెల్స్ తరపున మీకు ఫుడ్ ఎలా ఉందండి?
ఫుడ్ మాత్రం చాలా మంచి టేస్టీగా చేశారండి. మంచి కూరలు, హిందూ భోజనాల్లాగా చేశారు మొత్తం అంతా.
మీకు ఎక్కడన్నా ఇబ్బంది పెట్టారా?
హిందూ భోజనాలు కలిపి
ఈ 12 రోజుల్లో మీరు ఎక్కడన్నా ఇబ్బంది పడ్డారా?
అస్సలు లేదండి. చాలా సౌకర్యంగా జరిగిందండి. చాలా సౌకర్యంగా ఉంది యాత్ర. మళ్ళీ మేము ఎప్పుడైనా యాత్రను చేస్తుంటే మీ అరుణ్ కుమార్ ట్రావెల్స్ ద్వారా మేము చేయమని మేము ప్రతి ఒక్కరికి చెప్తామండి.
మీరు 100% హ్యాపీయా?
జై శ్రీరామ్. చాలా చాలా హ్యాపీ అండి.
మీరు మరో యాత్రికులు
ముందుగా మేకా శ్రీనివాస్ గారికి, శ్రీకర సువర్ణ భూమి మేకా శ్రీనివాస్ గారికి, మేనకా మేడం గారికి, మా శ్రీకర సువర్ణ భూమి మా కొలీగ్స్కి, అదే శ్రీరామ రక్ష కొలీగ్స్ అందరికి కూడా నా శుభోదయం వందనాలు. ఈ యాత్ర అరుణ్ ట్రావెల్స్, ముఖ్యంగా అరుణ్ ట్రావెల్స్ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఇచ్చే సర్వీస్ నాకు ముందుగా వీరబాబు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యాత్ర యొక్క గొప్పతనం ఏంటంటే ఒక డ్రైవర్ సిస్టమ్ కానీ, ఒక వంట కుకింగ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా ఒక గోదావరి రుచులను తలపించే విధంగా ఉన్నాయి. రోజుకు ఒక ఐటమ్ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అడగడం, ఎలాగుంది బాబు, ఎలాగుంది, ఎలాగుంది, చక్కని సర్వీస్ ఇచ్చిన ఆ వీరబాబు గారి టీంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సూపర్.
100% హ్యాపీయా? 100% హ్యాపీయా మీరు?
100% happy sir.
అందరికీ నమస్కారం అండి. మేము వైజాగ్ బ్రాంచ్ శ్రీకర సువర్ణభూమి కంపెనీ నుంచి అరుణ్ ట్రావెల్స్ ద్వారా ఈ పుణ్యక్షేత్రాలు మొత్తం తీర్థయాత్ర ద్వారా వెళ్ళాము. దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇది ఒక ఫ్యామిలీ అన్నమాట. అంటే ఒక ట్రావెల్స్తో మేము వెళ్తున్నట్టు ఫీల్ అవ్వలేదు. ఇదంతా మాకు ఫ్యామిలీ లాగా. అంటే ఈ డ్రైవర్లు కావచ్చు, అంటే మొత్తం వంట వాళ్ళు కావచ్చు, ఓనర్ గారు ఇంక్లూడింగ్ ఈ మొత్తాన్ని, ఈ ట్రావెల్స్ మొత్తానికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన కావచ్చు, మమ్మల్ని అంటే మేమంతా ఒక ఫ్యామిలీలా ఫీల్ అయితే వెళ్ళామండి. అదైతే నాకు చాలా బాగా నచ్చిన విషయం. ఇంకోటి ఏంటంటే మనం వంటల గురించి మాట్లాడుకోవాలి.
అంటే ఇప్పుడు మనం లాంగ్ లాంగ్ జర్నీ చేస్తాం. మనం ఏదైనా ఫుడ్ పడకపోవచ్చు, పడొచ్చు. మనకు ఆ ఇబ్బంది ఉంటది. ఈ అరుణ్ ట్రావెల్స్ ఏదైతే ఉందో దాంట్లో మీకు 1% కూడా మీకు దాని గురించి చింతపడాల్సింది ఉండదు. 100కి 200% న్యాయం చేస్తారు ఆ విషయంలో మీకు. మీరు ఏం తినాలనుకుంటున్నారో అదే ఉంటది మీకు ఇక్కడ ఫుడ్డు. ఈ మొత్తం ఈ ట్రిప్ అయితే ఏదైతే ఉందో, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఇండియా మొత్తంలో మీరు ఏ ఏ అంటే ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకున్నా దేనికైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ అరుణ్ ట్రావెల్స్కి ఇస్తారని అందరికి కోరుకుంటున్నాను. Thank you.
100% happy అమ్మా?
అందరి 100% సార్. ఫుడ్ విషయంగా హ్యాపీ. మొత్తం అంటే మీ యొక్క కొలీగ్స్, మేము ఇప్పుడు మా కంపెనీలో ఒక 100 మంది కొలీగ్స్ ఎలాగైతే ఉన్నామో, మాతో పాటు ఇప్పుడు మీ డ్రైవర్లు గారు కావచ్చు, క్లీనర్స్ ఎవరైనా వంటోళ్ళు కావచ్చు, అంతా అంటే మాకు ఫ్యామిలీలో కలిసిపోయామండి ఇప్పుడు. అంటే ఇప్పుడు మేము ఏదో ట్రిప్కి వెళ్తున్నాం అన్నోన్ పర్సన్తో అనే ఫీలింగ్ లేదు మాకు. మేము మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం అనే ఫీలింగ్ వచ్చింది. ఒక ఫ్యామిలీలా కలుసుకొని అందరం కలిసి వెళ్ళినందుకు చాలా ఆనందపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీ మేకా మేనక శ్రీనివాసరావు గారు, మా సారు ఈడీ సార్ గారు, మొత్తం అందరికీ Srinivas sir, Nagaraj sir, Govind sir, మా ప్రతాప్ సారు, పాపర సార్, అందరూ ప్రతి ఒక్కరి కృషి ద్వారా ఇదంతా జరిగింది. దీని వెనక ఎంతో మంది హస్తం ఉంది, సార్ల హస్తం. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను sir.
Next time మీరు ట్రావెల్ చేద్దాం అనుకుంటే ఏ ట్రావెల్స్కి సపోర్ట్ చేస్తారు?
Thank you sir. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నేను అరుణ్ ట్రావెల్స్కి ఇస్తాను సార్. ఎందుకంటే ప్రతిదీ మనం ఇప్పుడు వెళ్తున్నప్పుడు సేఫ్టీ విషయం కావచ్చు, అంటే ఎక్కడ ఏ స్పీడ్ వెళ్ళాలి, ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు 100% సేఫ్టీ ఉంటుందండి. ఫుడ్ విషయంకి వచ్చారంటే మీకు ఇంకా 100% ఇస్తారు. ఒక 5 స్టార్ 7 స్టార్ హోటల్లో మనకు ఫుడ్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఫుడ్ రెడీ చేస్తున్నారు. అంటే మేము ఎలా ఊహించుకున్నాం అంటే ఎమ్మటెమ్మటే ప్రిపేర్ చేస్తే ఉడకపోవచ్చు, మళ్ళీ వామిటింగ్స్ అవుతాయి, మోషన్స్ అవుతాయి, ఇలా ఊహించుకున్నాం మేము. మేము ఊహించుకున్న దానికి క్వైట్ ఆపోజిట్ అనమాట ఇదంతా. మీరు ఏదైతే ఫుడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మన ఇంట్లో వండుకుని ఎట్లా తింటామో సేమ్ దానికి తగ్గ న్యాయంగా ఉందన్నమాట. ఎవరైనా ఎక్కడికైనా ట్రిప్కైనా ఏ యాత్రలకైనా ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒకసారి ఈ అరుణ్ ట్రావెల్స్కి ఇవ్వండి. మీరు కూడా ఇదే విధంగా ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు అని నేను ఆశిస్తున్నాను. Thank you అండి, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్ అందరికీ.
జై శ్రీ.
మా శ్రీకర సువర్ణభూమి మేనేజ్మెంట్ మాకు ఎంత అద్భుతమైన ట్రిప్ ఇవ్వటం అనేది మా పూర్వజన్మ సుకృతంగా అందరం ఫీల్ అవుతున్నామండి. ఇక్కడి నుంచి వైజాగ్ నుంచి కాశీ మీదుగా ఈరోజు భువనేశ్వర్ నుంచి రిటర్న్లో ఈరోజు రిటర్న్ అవడం జరుగుతుందండి 11 డేస్కి. సో ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మా మేనేజ్మెంట్ చాలా సపోర్ట్ తోటి, మా మేనేజ్మెంట్ సపోర్ట్ తోటి చాలా అద్భుతంగా ఎంజాయ్ చేయగలిగాం. ట్రిప్ని చాలా ఆస్వాదించగలిగాం. భగవంతుడి బ్లెస్సింగ్స్ కూడా తీసుకోగలిగాం. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీస్ కూడా అద్భుతంగా చేసినటువంటి మన అరుణ్ కుమార్ టూర్స్ అండ్ ట్రావెల్స్కి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తామండి. ఎందుకంటే సో ఇన్ని 11 డేస్ పాటు ఇంత అద్భుతంగా ట్రిప్ ఎంజాయ్ చేసామంటే అందులో ఏ ఒక్క రోజు ఏ పూటలో కావచ్చు, ఏ ఒక్క రోజు కానీ చిన్న ఇది జరిగినా కూడా అది గుర్తుండిపోతుంది. బట్ ఎక్కడా కూడా ఇంతమందితో 110 మందితోటి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి సమస్య లేకుండా అన్నీ కూడా చాలా అద్భుతంగా స్టేయింగ్ దగ్గర నుంచి, ఉండటం దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, అక్కడి నుంచి కనెక్టివిటీ దగ్గర నుంచి, మేము ఏదైనా పూజ చేసుకుంటే, వ్రతాలు చేసుకుంటే ప్రతి చోట కూడా ఈ అరుణ్ కుమార్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు, వీరబాబు గారు ప్రతి చోట కూడా ప్రతి విధంగా అన్ని విధాలా కూడా మాకు సపోర్ట్ చేశారు. గైడెన్స్ కానీ, వాళ్ళు ప్రతిదీ వాళ్ళ టిఫిన్ దగ్గర కావచ్చు, ఏదైనా సజెషన్స్ తీసుకునే దగ్గర కావచ్చు, ప్రతి దాని దగ్గర కూడా ఎక్కడా కూడా నామోషి లేకుండా చాలా పేషెన్సీగా చిన్న చిన్న మిస్టేక్స్ మా వైపు నుంచి ఏం జరిగినా కూడా వాళ్ళు ఏమి చాలా సహృదయంతో చాలా బాగా తీసుకుని చాలా బాగా చూసి మమ్మల్ని చాలా బాగా welcome చేశారు. సో మనస్ఫూర్తిగా ఇంకోసారి ఏ ట్రిప్ ఉన్నా కూడా మా వైపు నుంచి ఏదో మనకి యాడ్ చేస్తున్నట్టుగా కాకుండా 100% మనస్ఫూర్తిగా ఏ ట్రిప్ ఉన్నా కానీ మా రిలేషన్స్లో కావచ్చు, రిఫరెన్స్ కావచ్చు, మా కంపెనీలో ఇంకో ట్రిప్ ఏదైనా ఉన్నా కానీ మేమైతే డెఫినెట్గా ఈ అరుణ్ కుమార్ టూర్స్ అండ్ ట్రావెల్స్కి మేమైతే రికమెండ్ చేస్తాం. నెక్స్ట్ ఏదైనా మళ్ళీ డిసెంబర్ 31 కూడా ఇంకొక ట్రిప్ కూడా ఉండొచ్చు, అప్పుడు కూడా వీళ్ళే రావాలని మేనేజ్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తాం తప్పకుండా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మళ్ళీ ఇంకోసారి శ్రీకర్ సువర్ణభూమి మేనేజ్మెంట్ వారికి అండ్ దాంతోపాటు అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారికి, వీరబాబు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మీరు 100% హ్యాపీయా?
జై శ్రీరామ్. Thank you. 100%, 1000% happy.
నిజంగా చెప్తున్నారా?
నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇందులో ఎటువంటి ఏదో యాడ్ పరంగా చేయాలని అయితే 100% లేదు, మనస్ఫూర్తిగా వచ్చే మాటలు ఇవన్నీ కూడా నిజంగా చాలా చాలా బాగా హ్యాపీ ఫీల్ అయ్యాను.
Thank you, thank you very much. మా ట్రావెల్స్ బస్సులు.